Hi everyone, good morning. ఈరోజు మనం ఐదో పంచవర్ష ప్రణాళిక మీద వచ్చినటువంటి క్వశ్చన్ ఒకసారి చూద్దాము. ఈ ఐదో పంచవర్ష ప్రణాళికగా ఎప్పుడు వచ్చిందంటే 1974 నుంచి 78/79. ఇది ఒక సంవత్సరం ముందుగానే అయిపోయినటువంటి పంచవర్ష ప్రణాళిక. ఓకే, ఇది ఎవరు ఈ మోడల్ను పెట్టారంటే డిపి ధర్ అండ్ సి స్వామినారాయణ్, వీళ్ళిద్దరూ ఈ ప్లానింగ్కి రూపకర్తలు అనమాట. సో ఈ ప్లానింగ్ యొక్క అంచనా వ్యయం ఏంటంటే 37,000 కోట్లతో స్టార్ట్ చేశారు. వాస్తవంగా ఎంత ఖర్చు చేశారంటే 39,426 కోట్లు ఖర్చు చేశారు. అందులో గవర్నమెంట్ ఎంత ఖర్చు పెట్టింది అంటే 70% ఖర్చు పెట్టింది. ప్రైవేట్ వాళ్ళు 30% ఖర్చు పెట్టారు. ఈ ప్రణాళికలో ఇండస్ట్రీలకి 26%, వ్యవసాయానికి 22%, విద్యుత్తుకు వచ్చి 19%, రవాణాకి 18%, సాంఘిక సంక్షేమం ఇది ఉంది కదా, సాంఘిక సంక్షేమానికి 15% ఇచ్చారు. ఈ కాలంలో ఈ పంచవర్ష ప్రణాళిక కాలంలో జీడిపి వృద్ధి రేటు 4.8. యాక్చువల్గా వాళ్ళు లక్ష్యం ఎంత? 4.4 అనుకుంటే 4.6 సాధించారు. తలసరి ఆదాయం వృద్ధి రేటు ఎంత ఉందంటే ఈ పంచవర్ష ప్రణాళికలో తలసరి ఆదాయ వృద్ధి రేటు 2.7%గా ఉంది. దేశీయంగా ఎంత అంటే 82%, విదేశీయంగా 15% ఉంది. ద్రవ్యలోటు ఎంత ఉందంటే 3% వరకు ద్రవ్యలోటు ఉంది. మెయిన్గా ఈ ప్రణాళిక యొక్క లక్ష్యాలు ఏంటంటే పేదరిక నిర్మూలన, స్వయం సమృద్ధి సాధన. ఇందిరాగాంధీ గారు ఉన్నారు కాబట్టి ఆబ్వియస్లీ ఇది ఈ ప్రణాళికే. ఓకే, ఇలా ఒక పంచవర్ష ప్రణాళికలో మొత్తం అంతా మనం చూసుకుంటే కానీ ఆన్సర్ చేయలేని పరిస్థితి ఉంది. టీఎస్పిఎస్సిలో ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఎవరన్నా ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఇన్ డెప్త్గా డీటెయిల్డ్గా ప్లానింగ్స్ని ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఒక 10 మార్కులు అయితే రావచ్చు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.